ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా ల్యాబ్ మాంసం గురించి చర్చ జరుగుతుంది. బతికి ఉన్న జంతువు కణజాలం నుంచి నమూనా కణాలను తయారు చేసి ప్రయోగశాలలో ఉత్పత్తి చేసే Lab Meat. ఈ కృత్రిమ మాంసం తయారీలో జంతువధ ఉండకపోవడంతో పాటు పర్యావరణ ప్రయోజనం కూడా ఉందనే ప్రచారం జరుగుతుంది. అయితే ఈ మాంసాన్ని తినేందుకు ప్రజలు ఏ స్థాయిలో ఆసక్తి చూపుతున్నారనే విషయంపై ఇంకా క్లారిటీ తెలీదు. కన్స్యూమర్ ఇన్స్టిట్యూట్ సర్వే పేరుతో స్టాటిస్టా అనే సంస్థ ఇటీవలే వివిధ దేశాల ప్రజల్ని దీని గురించి అడిగింది. మామూలు మాంసాన్ని ఇష్టంగా ఆరగించే నాన్ వెజ్ ప్రియులకు ఈ ప్రశ్న పెద్దగా రుచించలేదు. చాలా తక్కువ మంది సానుకూలంగా స్పందించారు. అయితే భారతీయులే కొంత పాజిటివ్గా స్పందించారు. భారత్ నుంచి సర్వేలో పాల్గొన్న ప్రతి ఐదుగురిలో ఒకరు, అంటే అత్యధికంగా 20% మంది ల్యాబ్ మాంసం తినేందుకు రెడీగా ఉన్నారు. ఫ్రాన్స్లో మాత్రం అతి తక్కువగా కేవలం 9% మంది ఈ మాంసాన్ని తినేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. మరో విచిత్రం ఏమిటంటే ల్యాబ్ తయారీ మాంసం విక్రయాలకు అనుమతిచ్చిన అమెరికాలోనూ దీన్ని తినడంపై పెద్దగా సానుకూలత వ్యక్తం కాలేదు. సర్వేలో పాల్గొన్న వారిలో కేవలం 16% మంది అమెరికన్లే ఇందుకు రెడీగా ఉన్నారు. ఈ సర్వేలో ఒక్కో దేశం నుంచి 2000 నుంచి 10,000 మంది మధ్య నెటిజన్లు పాల్గొన్నారు. కల్టివేటెడ్ లేదా కల్చరల్ మీట్గా పేర్కొనే ఈ మాంసం తయారీ కోసం ముందుగా జంతువుల మూల కణాలు సేకరిస్తారు. కణాలను సేకరించే ప్రక్రియలో సదరు జీవికి ఎటువంటి హాని ఉండదు. సేకరించిన కణాలను పరీక్షించి సెల్ బ్యాంకులు నిల్వ ఉంచుతారు. ఆ తర్వాత బ్యాంకుల నుంచి కణాలను పెద్ద మూసి ఉన్న ట్యాంక్లోకి తరలిస్తారు. ఈ ట్యాంకులు బయోరియాక్టర్లుగా పనిచేయడంతో కణాలు వేగంగా వృద్ధి చెందుతాయి. ఇందుకు కావలసిన పోషకాలను, ప్రోటీన్ పెరుగుదల కారకాలను సరఫరా చేస్తారు. ఆహార పదార్థంగా సిద్ధమైన అనంతరం వీటిని ట్యాంకుల నుంచి వేరు చేసి ప్రాసెసింగ్ చేసి ప్యాకేజింగ్ చేస్తారు.